చెప్పండి, మీ మీద కేసులు ఉండవు.
అవునండి,
లేదు తర్వాత ఏమైనా జరిగితే కేసులు పడతాం. అది నేను అంటాను. లేకపోతే ఏం ఉపయోగం?
అలాంటి
ఓకే, అందరూ సహకరించినందుకు thank you. వెళ్ళండి, వెళ్ళండి.
ఏదైనా ప్రమాదమే,
చాలా డేంజర్.
ప్రమాదం ఇది.
అంటే మీరు పొరపాటు నడివి పంది కొట్టడానికి విసిరినప్పుడు అవతల మనిషి ఉండొచ్చు.
అర్థమైందా? వ్యవసాయం చేసిన వాడు ఉండొచ్చు, లేకపోతే పొలం పని చేసిన వాడు ఉండొచ్చు, లేకపోతే ఏదో పని మీద పొలానికి ఆ టైంలో ఇల్లు ఉండొచ్చు. ఆ విధంగా ఏజెన్సీలు ఎక్కువ జరుగుతున్నాయి.
ఇన్నాళ్ళు పందులు ఎలుగుబంట్లు ఉండేవండి.
ఆ ఎలుగుబంటి ఉన్నప్పుడు ఈ సంపాదించారు
ఆ టైంలో ఆ సంపాదించింది,
అడవి పందులు
పెద్దలు, ఇప్పుడు ఎవరు సంపాదించారు?
ఇప్పుడు కాదండి. మేము ఓన్లీ చేసేవాళ్ళం కాదు.
అడవి పందులు వచ్చిన తర్వాత ఎలుగుబంట్లు వెళ్ళిపోయాయి.
పోనవే కరెంట్ వచ్చిన కానీ పోనవండి ఎలుగుబంటి.
ఎలిమెంట్లు ఇప్పుడు లేవండి. కరెంట్ వచ్చిన కాంచే పోయింది.
మేము వ్యవసాయం మనకి ఇప్పుడు మన జిల్లాలో ఎస్కోట్లో ఒకటి, కొత్త వలసలో ఒకటి, ఇద్దరిని చంపేశారు. రెండు మాటలు జరిగాయి. ఒకసారి ఆస్తి గొడవలకి ఇలాగే నాటు తుపాకీ ఉంది, తీసి అంటే కాల్చిపోయారు. ఇంకో దారి కూడా సేమ్ అలాగే ఆస్తి గొడవలోనే నాటు తుపాకీ, లేకపోతే ఏదో ఒక సడన్ ప్రొవకేషన్ దాని మీద అంటే ప్రజల ప్రాణాలు పోతున్నాయి, వీటి చేతికి లైసెన్స్ లేదు, ఇలాంటివి ఉన్నాయి, ఇలాంటివి సీజ్ చేసి ఊళ్ళు చెక్ చేసి ఒకవేళ ఉంటే, లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా కారణం ఏంటంటే ఆ సడన్ది ఆపుకోలేక.
అంతే.
అర్థమైందా? మా ఉద్దేశం ఏంటంటే మీ యొక్క మా డ్యూటీ మీ ప్రాణాలని, మీ ధనాన్ని, మిమ్మల్ని కాపాడే ఉద్దేశం మాది. దానికోసం మేము ఇలాంటి కార్యక్రమాలు అనేవి చేస్తున్నాం. కాబట్టి ఏదైనా ఇలాంటి ఐటమ్స్ ఏవైనా ఉంటే మీరు మాకు అప్పగించండి. ఎవరి మీద కేసు అయితే పెట్టాం, మేము ఊరందరి సమక్షంలోనే చెప్తున్నాం.
అవును, నాకు
అర్థమైందా? బహిరంగంగానే ఊరందరి సమక్షంలోనే చెప్తున్నాం. మీకు అవగాహన లేకుండా మీరు ఉంచుకున్నారని భావించి వాటిని ఇచ్చేస్తాం. దీని తర్వాత మీరు ఉంచుకున్నారు, మేము ఎంత చెప్పినా ఉంచుకున్నారంటే అప్పుడు తెలిసే ఉంచుకున్నారని భావించి వాళ్ళ మీద చట్టపరంగా కేసులు అనేవి పెట్టడం జరుగుతుంది.
కేసు
అర్థమైందా? మీరు ఊరందరూ మాట్లాడుకోండి, లేకపోవడమే మంచిది, ఉండకూడదనే మేము కోరుకుంటున్నాం. ఉంటే అప్పగించింది. ఇది మేము మీకు రిక్వెస్ట్ చేసేది.
లేవండి మాకు అలాంటి తుపాకులు గట్రా ఏం లేవండి. ఇప్పటికే మరి ఇప్పుడు అలాంటివి ఏం లేవండి.